అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం రామకృష్ణాపురంలో ఆయన విగ్రహానికి పలువురు రాజకీయ నేతలు నివాళులర్పించారు. అంబేద్కర్ స్ఫూర్తితో ముందుకెళ్తున్నామని డీసీసీ ప్రెసిడెంట్ రఘునాథరెడ్డి అన్నారు.
బాబు అలా అయిపోని.
ఓకే.
స్వర్గీయ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని క్యాతనపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా అంబేద్కర్ సంఘం నాయకులు సిఎస్పి ప్రాంతంలో ఇలా పెద్ద ఎత్తున వారి వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇలా వారిని స్మరించుకుంటూ భారతదేశానికి బ్రిటిష్ పాలన తర్వాత ఒక దశ దిశ ఒక రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశ ప్రజలు వారి హక్కులను ఏ విధంగా ఉండాలి, వారి హక్కుల ద్వారా వారి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జీవిత విధానాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి, ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఉండాలి అని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగాన్ని రచించి ఇలా భారతదేశానికి ఒక దశ దిశగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రచించినటువంటి గ్రంథమే ఇలా రాజ్యాంగ నిర్మాణం. ఆ రాజ్యాంగ నిర్మాణం ద్వారానే ఈరోజు మానవుల మనుగడ వారి హక్కులు కొనసాగుతున్నాయి.
మిట్టకేయాల పైకి నాకు ఫ్రేమ్ మొత్తం.
వారి ఆశయ సాధన కోసం వారి ఏదైతే రాజ్యాంగాన్ని సృష్టించిందో ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఇలా మనమందరం కూడా ముందుకు పోవాల్సిన బాధ్యత ఉంది. అదే కాకుండా వారు ఎప్పుడు చెప్పేవారు, అంటరానితనం అనేదాన్ని నిషేధించాలి, కుల మతాలకు అతీతంగా ఈ జనజీవనంలో ప్రతి ఒక్కరు కూడా మానవులందరూ కూడా కులాలను పక్కపెట్టి ప్రతి ఒక్కరూ మానవులు.